హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కోరుట్ల పట్టణానికి అతి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం కలికోట గ్రామంలో చాలా అద్భుతంగా మహిమాన్వితంగా వెలిసినటువంటి దేవుడు శ్రీ సత్యనారాయణ స్వామి దేవుడు. ఇప్పుడు మనం చూడండి, శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయము కలికోట గ్రామంలో. ఇది హైవేకు చాలా దగ్గరగా మన వెలిసి ఉన్నది. మరి ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతను మనం ఒకసారి చూద్దాం. లోపలికి వెళ్ళి మరి అక్కడ మనం ఆ స్వామివారిని దర్శించుకుందాం. కాబట్టి భక్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలనుకుంటే ఇది ఒక మంచి స్థలం, పుణ్యక్షేత్రము. మరి చాలా అద్భుతంగా ఇక్కడ మనకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు అన్నీ అందుబాటులో ఉన్నవి. మరి వాటన్నిటిని ఒకసారి మనం పరిశీలిద్దామని మీ అందరికీ చూపిస్తున్నా, రండి. మనము ఆ పూజను ఆచరించే కంటే ముందుగా మనకు మరి నవగ్రహాలు, మరి ఈ ఒకే చోట వెలిసినటువంటి నవగ్రహాల గుడి కూడా చాలా చిన్నగా మంచిగా అద్భుతంగా ఒక చిన్న గుడిలాగా ఏర్పాటు చేసి నవగ్రహాలను నెలకొల్పడం అనేది జరిగింది. ఇది కూడా మంచిది. అంతాగే దీని పక్కకే మనకు మరి ఆది పూజ, మొదటి పూజ అందుకునేటువంటి ఆది దేవుడు వినాయకుడిని కూడా మరి బ్లాక్ స్టోన్తో తయారు చేసినటువంటి వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది. ఇవి రెండు దాటుకొని ఆలయంలోకి వెళ్తే మనకు శ్రీ సత్యనారాయణ స్వామి మనకు కనిపించడం అనేది జరుగుతుంది. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం, రండి నాతో పాటు. చూడండి, మనము ఇప్పుడు శ్రీ సత్యనారాయణ స్వామి, లక్ష్మీ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఈ గర్భగుడిలో వెలిసి ఉన్నారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారు కోరిన కోరికలు తక్షణమే తీర్చడం అనేది జరుగుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి దేవాలయం మరి శ్రీ లక్ష్మీ సహిత సత్యనారాయణ స్వామి. అందరం కూడా ఒకసారి మంచి దర్శనం చేసుకొని మీరందరూ కూడా కోరిన కోరికలు తొందరగా నెరవేరాలని మరి ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి.